అందరికి నమస్తే అండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న L one L two వాళ్ళకైతే ఒక గుడ్ news అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న ఈ ఫైనల్ లిస్టులు అనేది వచ్చాయి. గవర్నమెంట్ అనేది రెడీ అనేది చేసిందనమాట. ఇందులో మీ పేరు వచ్చిందా లేదా, అలాగే మీకు ఇల్లు అనేది వస్తుందా రాదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి. ఆ ఇంకో విషయం ఏంటంటే చాలా మంది కూడా ఒక రెండు మూడు డౌట్లు అనేది ఉన్నాయన్నమాట. వీటి ద్వారా మాకు ఇల్లు అనేది వస్తుందా రాదా అని పదే పదే వీటి మీదే చాలా వరకు ఆలోచిస్తున్నారు అనమాట. వాటి గురించి కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను అనమాట. ఇప్పటి వరకు ఎవరి చెప్పని ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను అనమాట. ఈ video అనేది మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకనే ఈ video మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ video నచ్చితే ఒక లైక్ చేయండి. అయితే మీరందరూ ఎప్పటి నుంచో చూస్తున్న ఈ ఫైనల్ లిస్టులు అనేది వచ్చాయన్నమాట. ఇందులో మీ పేరు ఎలా చెక్ చేసుకోవాలన్న సంగతి కూడా నేను చెప్తాను. అందుకని ముందు చాలా మంది కూడా రెండు మూడు డౌట్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ డౌట్ల వల్ల మాకు ఇల్లు అనేది వస్తుందా రాదా అని కూడా పెద్ద చాలా రోజుల సంది కూడా ఈ డౌట్ లోనే ఉన్నారు. మీకు చాలా క్లియర్ గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. మీకు కూడా ఇల్లు వస్తుందా రాదని కూడా ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. అయితే ఫస్ట్ ఫస్ట్ మొదటి ఉన్న అందరికీ ఒకే ఒక డౌట్ ఏంటంటే సర్వేయర్ ఫోన్ నెంబరు అలాగే ఈ మొబైల్ నెంబర్ అనేది అవపడతలే అనమాట. ఒకవేళ సర్వేయర్ నేము మొబైల్ నెంబర్ అవపడకపోతే మా లిస్ట్లో మా పేరు అనేది వస్తుందా, అలాగే మాకు ఇల్లు ఇస్తారా ఇవ్వరని కూడా డౌట్ ఉందన్నమాట. నేను చాలా మీకు క్లియర్గా చాలా చెప్పబోతున్నాను ఏంటంటే ఆ సర్వేయర్ ఫోన్ నెంబరు పేరుతోని మనకు సంబంధం అనేది లేదు. ఎందుకంటే సర్వేయర్ ఫోన్ నెంబరు అలాగే పేరు కనిపించని వాళ్ళ పేర్లు కూడా లిస్టులో అనేది వచ్చాయి. ఎవరికైనా సరే సర్వే అనేది ఆ సర్వే అయిపోయిన తర్వాత కూడా చాలా మందికి కూడా ఈ surveyor phone number mobile number అని అవపడతలేదు అనమాట. మీరు ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. వీటితోని మీకు సంబంధమేమీ లేదు. మీ ఈ సర్వేయర్ ఫోన్ నెంబరు పేరు అవపడకున్నా కానీ లిస్టులో అయితే పేర్లు అనేది వచ్చాయి. ఎవరికైనా సరే surveyor phone number mobile number ఒకవేళ మీకు వెబ్సైట్లో మీకు కనిపించకపోతే మీరు ఎవ్వరు కూడా డౌట్ పెట్టవలసిన అవసరం అయితే లేదు. మీరు ఎన్ని videos అయినా చూడండి, చాలా విత్ ప్రూఫ్ తోని నేను మీకు చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇది కూడా మీకు చూపిస్తాను. లిస్టులో సంబంధించింది కూడా నేను చెప్పేది ఒకటే ఒకటే, సర్వేయర్ ఫోన్ నెంబరు ఒకవేళ పేరు కాక మీకు వెబ్సైట్ indirammaలో ఒకవేళ కనిపించకపోతే మీరు మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మీ పేరు కూడా లిస్టులో అనేది వస్తున్నాయి. మీకు ఒకవేళ ఇల్లు కాక ఖచ్చితంగా రావాలి అంటే మీ అప్లికేషన్ అనేది సర్వే అయ్యి ఉండాలి. ఒకవేళ మీ అప్లికేషన్ సర్వే కంప్లీట్ అనే ఒకవేళ రాకుంటే మాత్రం లిస్టుల్లో పేర్లు అనేది చేర్చడం లేదు గవర్నమెంట్ అయితే. అందుకనే మీ అప్లికేషన్ అనేది సర్వే అనేది కంపల్సరీ కంప్లీట్ అయి ఉండాలి. అదే వెబ్సైట్లో ఒకవేళ సర్వేయర్ ఫోన్ నెంబరు పేరు కనిపించకపోతే మీకు వచ్చే నష్టం ఏమి లేదు, మీకు ఖచ్చితంగా ఇల్లు అనేది వస్తుంది. కానీ సర్వే అనేది కంపల్సరీ కంప్లీట్ అయి ఉండాలి. మీరు ఇప్పుడే మీరు చెక్ చేసుకోవచ్చు indiramma సంబంధించిన వెబ్సైట్లో మీరు ఒకవేళ మీ అప్లికేషన్ అనేది సర్వే అయిందా కాలేదా. ఒకవేళ సర్వే కాకపోతే మీకు ఇప్పట్లో ఇల్లు వచ్చే అవకాశం లేదు. ఒకవేళ నెక్స్ట్ విడతలో ఏమన్నా ఇస్తే సర్వే అయిన తర్వాత చెప్పలేం, కానీ ఇప్పుడు ఫస్ట్ విడతలో మాత్రం మీకు ఇల్లు అనేది రాదు.
కంపల్సరీ సర్వే అనేది అయ్యి ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇంతకు ముందు వరకు కూడా చాలా మంది కూడా మాది L టూలో వచ్చింది, L వన్లో వచ్చింది, మాకు ఇల్లు వచ్చినట్టే అన్న భ్రమలో కూడా చాలా మంది ఉన్నారు. అదేవి కూడా కాదు, కంపల్సరీ కూడా ఫైనల్ లిస్ట్లో మీ పేరు అనేది ఉండాలి. మరి ఒకవేళ ఫైనల్ లిస్టులు అనేది వచ్చాయి కదా, మరి గవర్నమెంట్ ఇల్లులు ఇవ్వనికి ఎందుకు లేట్ అనేది చేస్తుందని మీకు ఒక డౌట్ రావచ్చు అనమాట. అదేం లేదు, ఫస్ట్ సారి మన ముందుకు ఏదైతే ఈ బెనిఫిషియరీ లిస్టులు అనేది తీసుకొచ్చాయో ఈ లిస్టులో అనేది L వన్లో రావాల్సిన వాళ్ళకు L టూలో రావడం, L టూలో రావాల్సిన వాళ్ళకు L త్రీలో రావడం అనేది చాలా వరకు కూడా అవతక అవకతవకలు అనేది జరిగాయి. అలాగే చాలా మంది కూడా ఆస్తులు ఉన్న వాళ్ళకు ఇల్లు ఉన్న వాళ్ళ పేర్లు కూడా లిస్టులు అనేది వచ్చాయన్నమాట. గవర్నమెంట్ అయితే చాలా పకడ్బందీగా ఈ లిస్టులను అనేది తయారు చేసింది. ఈ లిస్టులు తయారు చేయడానికే ఇంత సమయం అనేది గవర్నమెంట్కి పట్టిందనమాట. ఇకపోతే లిస్టులు అనేది వచ్చాయి కదా, ఎక్కడ వచ్చాయి, ఎలా చూసుకోవాలని అనుకుంటే గవర్నమెంట్ అయితే వాస్తవానికి అన్ని ఏరియాలో సంబంధించిన లిస్టులు కూడా తయారు అనేది చేసింది. కానీ అఫీషియల్ గా మాత్రం అనౌన్స్మెంట్ అనేది చేయలేదు. మనకు తెలిసిన వాళ్ళ ద్వారా మనం అనేది కొన్ని లిస్టులు అనేది తెప్పించుకోవడం జరిగిందనమాట. ఈ స్క్రీన్ మీద మీకు ఈ లిస్టులో సంబంధించినవి కూడా కొన్ని మీకు షాంపిల్ గా చూపిస్తాను చూడండి. ఇందులో ఈ లిస్టుల్లో surveyor phone number, mobile number లేని వాళ్ళ పేర్లు కూడా ఈ ఫైనల్ లిస్టులో రావడం అనేది జరిగింది. మరి గవర్నమెంట్ అఫీషియల్ గా ఎందుకు అనౌన్స్మెంట్ చేస్తలేదు అంటే ఫస్ట్ సారి ఏదైతే మనకు ఈ లిస్టులు తయారు చేసిందో ఈ లిస్టులు అనేది చాలా వరకు అవకతవకలు అనేది జరిగాయి కాబట్టి ఈ వచ్చిన ఈ ఈ ఏదైతే రెడీ చేసిన ఈ లిస్టులు ఉన్నాయో ఈ లిస్టుల్లో నుంచి మళ్ళీ గేడింగ్ అనేది చేస్తుంది. ఎందుకంటే ఈసారి వచ్చే లిస్టుల్లో ఒక్కరు కూడా అనర్హులు అనేది ఉండకూడదు అన్న ఉద్దేశంలో పకడ్బందీగా చాలా వరకు అధికారులందరూ కూడా చాలా దృష్టి పెట్టి ఈ లిస్టులు అనేది మళ్ళీ ఒక్కసారి ఫైనల్ లిస్టుల రూపంలో అనేది తయారు చేస్తున్నారు. అందుకనే కొంచెం సమయం అనేది తీసుకోవడం జరిగింది. మీకు ఎగ్జాంపుల్ గా చూపిస్తాను, స్క్రీన్ మీద చూడండి. సర్వేయర్ ఫోన్ నెంబరు అలాగే మొబైల్ నెంబరు అవపడకున్నా మీకు వచ్చే నష్టం లేదు, కానీ మీకు సర్వే అనేది కంప్లీట్ అయ్యి ఉండాలి. ఈ లిస్టుల్ని మనం కూడా చూపించవచ్చు మొత్తం కూడా, కానీ అన్అఫీషియల్ అన్నమాట ఇది. గవర్నమెంట్ అయితే వచ్చే నెల ఒకటో తారీఖు లేదంటే రెండో తారీఖు కల్లా మన ముందుకైతే లిస్టులు తీసుకొస్తామని చెప్తుంది కాబట్టి మీకు ఎగ్జాంపుల్ గా చూపించనీకైతే ఈ షాంపిల్ లిస్టులు అనేది మీకు చూపిస్తున్నాను. ఇవి ఫైనల్ లిస్టులు అన్నమాట. కాకపోతే ఏంటంటే ఫస్ట్ సారి లెక్క కాకుండా ఈసారి చాలా పకడ్బందీ కూడా ఒక్కరు కూడా అనర్హులు ఉండకుండా ఈ ఫైనల్ లిస్టులు అనేది మళ్ళొకసారి దీన్ని ఏంటంటే గేడింగ్ చేస్తుంది అనమాట. అంటే ఎంతవరకు ఎవరెవరు అర్హులు కాదు అనేది మళ్ళొక్కసారి ఈ ఈ లిస్టుల మీద పూర్తిగా సర్వే చేసిన తర్వాతనే మనం లిస్టులు అనేది తీసుకొద్దామన్న ఉద్దేశంలో ఈ లిస్టులు అనేది మళ్ళొక్కసారి అనేది గవర్నమెంట్ అనేది మళ్ళీ రీసర్వే అనేది చేసి మన ముందుకైతే వచ్చే నెల అయితే ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు మధ్యన మన ముందుకైతే లిస్టులు అనేది తీసుకురావడం జరుగుతుంది. గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేసిన వెంటనే videos ద్వారా లేదంటే వెబ్సైట్ ద్వారా ఏదో ఒక విధంగా అయితే మనం మీ అందరికీ కూడా మళ్ళొకసారి పూర్తి లిస్టులు అయితే నేను చూపించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పటి వరకు ఎవరు కూడా ఇవ్వబోయి ఉండొచ్చు. అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన videos లైక్ చేస్తూ ఉండండి.